హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో హరిహర క్షేత్రం పుష్పగిరి ఆలయాల గురించి తెలియచేస్తున్నాము. వైద్యనాథ, బైద్యనాథ ఆలయము అనుసరికి అందరి మనస్సులో జ్యోతిర్లింగములుగా భావించబడు జార్ఖండ్ నందలి వైద్యనాథ్ మరియు మహారాష్ట్ర నందున్న పర్లీ బైద్యనాథ్ స్ఫురణకు వస్తాయి. ఆ జ్యోతిర్లింగముల వలెనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునందు వై.ఎస్.ఆర్. కడప జిల్లానందు కడప పట్టణమునకు 16 కిలోమీటర్ల దూరంలో 2800 సంవత్సరముల పూర్వము నుండి శైవుల మరియు వైష్ణవుల పుణ్యక్షేత్రమై హరిహరుల దివ్యక్షేత్రంగా పిలువబడు పుష్పగిరినందు వైద్యనాథేశ్వర రూపంలో శివుడు, చెన్నకేశవునిగా మహావిష్ణువు పూజింపబడుచున్నారు. భారతదేశములో నలుమూలల నుండి రైలు సదుపాయం కల కడపకు ప్రయాణించి రోడ్డు మార్గంలో పుష్పగిరి క్షేత్రం చేరవచ్చు. పుష్పగిరిని వైష్ణవులు మధ్యాహోబిలమాని, శైవులు మధ్యకైలాసమని అంటారు. పుష్పగిరి హిందువులైన శైవులకు మరియు వైష్ణవులకు పవిత్రమైన పుణ్యక్షేత్రం. పుష్పగిరిని దక్షిణకాశీ అని కూడా అంటారు. హరిహరుల స్వయంభూ క్షేత్రం. త్రేతాయుగంలో శ్రీరాముడు ఇక్కడ వైద్యనాథ్యుని పూజించాడని, పూజకు ఉపయోగించిన పువ్వులు చాలా ఎత్తుగా పేరుకుపోయాయని, దానివల్ల పుష్పగిరి అనుపేరు వచ్చిందని ఒక కథనం చెబుతోంది. స్కంద పురాణంనందు శ్రీశైలఖండంలో ఈ ఆలయం నిర్వృత్తి సంగమేశ్వర అని చెప్పబడింది. పూరణములందు నదుల సంగమ ప్రదేశంలో కాని, నదులు సముద్రంలో కలియు సంగమ ప్రదేశంలో కాని ఉద్భవించిన లేదా నిర్మితమైన ఆలయములు మహిమాన్వితమైనవిగా చెప్పబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యదునదుల సంగమ ప్రదేశంలోని సంగమేశ్వర ఆలయం వలెనే పంచనదీ క్షేత్రమని పిలువబడు ఐదు నదుల సంగమ ప్రదేశంలో పుష్పగిరినందున్న క్షేత్ర సముదాయం పురాతనమైనది. ఈ క్షేత్రం వల్కల, పాపగ్ని, కుముద్వతి, మాండవ్యను నాలుగు నదులు ఐదవ నది పినాకినితో కలియు సంగమ ప్రదేశ సమీపంలో పినాకిని ఒడ్డున కొండపై ఉంది. పినాకిని కర్ణాటకలోని నందికొండలలో పుట్టి కడప జిల్లా ద్వారా ప్రవహిస్తుంది. పినాకిని తన పుట్టుక యొక్క ఉద్దేశ్యాన్ని మరియు తాను ప్రవహించే దిశ నిర్ధారించాలని శివుడిని కోరింది. అప్పుడు శివుడు తన విల్లు నదికి దారి చూపుతుందని చెప్పి తూర్పు వైపు చూపాడు. శివుని విల్లుకు పినాక అని పేరు కాబట్టి ఆ నదిని దేవుడి విల్లు పేరు పెట్టి పినాకిని అని పిలుస్తారు. పుష్పగిరి అంటే సంస్కృతంలో పూలదిబ్బ అని అర్థం. పుష్పగిరి గ్రామం మరియు క్షేత్రానికి మధ్య పెన్నానది ప్రవహిస్తున్నది. కొండమీద ఒకే ఆవరణయందు వైద్యనాథేశ్వరుడు, చెన్నకేశవ ఆలయాలతో పాటు సంతానమల్లేశ్వర, ఉమామహేశ్వర, రాజ్యలక్ష్మి, రుద్రపాద, యోగాంజనేయ, సాక్షిమల్లేశ్వర స్వామి ఆలయాలు దర్శించవచ్చు. పుష్పగిరి గ్రామంలో పాపవినాశేశ్వర, దుండి వినాయక, పుష్పనాథేశ్వర, కమల సంభవేశ్వర, దుర్గాంబ ఆలయాలతో పాటు రుద్రపాదం, విష్ణుపాదం ఉన్నవి. వరదలు వచ్చినప్పుడు పెన్నానది దాటి ఆలయం చేరుటకు సాధ్యపడనప్పుడు గ్రామములోని అభినవ చెన్నకేశవ స్వామికి పూజలు జరుపుతారు. శ్రీశైల ఖండంలోని స్కాంద పురాణంలో ఈ ఆలయ ప్రస్తావన ఉంది. ఈ ప్రదేశంనందు జరిపిన త్రవ్వకాలలో దొరికిన ఇక్ష్వాకుల కాలంనాటి శాసనాలలో శ్రీశైలంలోని ప్రసిద్ధ జ్యోతిర్లింగ క్షేత్రానికి ఈ క్షేత్రం దక్షిణ ద్వారంగా పేర్కొనబడింది.
పురాణములందు నదుల సంగమ ప్రదేశంలో కాని, నదులు సముద్రంలో కలియు సంగమ ప్రదేశంలో కాని ఉద్భవించిన లేదా నిర్మితమైన ఆలయములు మహిమాన్వితమైనవిగా చెప్పబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 7 నదుల సంగమ ప్రదేశంలోని సంగమేశ్వర ఆలయం వలెనే పంచనదీ క్షేత్రమని పిలువబడు 5 నదుల సంగమ ప్రదేశంలో పుష్పగిరినందున్న క్షేత్ర సముదాయం పురాతనమైనది. ఈ క్షేత్రం వల్కల, పాపగ్ని, కుముద్వతి, మాండవ్యను 4 నదులు ఐదవ నది పినాకినితో కలియు సంగమ ప్రదేశ సమీపంలో పినాకిని ఒడ్డున కొండపై ఉంది. పినాకిని కర్ణాటకలోని నందికొండలలో పుట్టి కడపజిల్లా ద్వారా ప్రవహిస్తుంది. పినాకిని తన పుట్టుక యొక్క ఉద్దేశ్యాన్ని మరియు తాను ప్రవహించే దిశ నిర్ధారించాలని శివుడిని కోరింది. అప్పుడు శివుడు తన విల్లు నదికి దారి చూపుతుందని చెప్పి తూర్పు వైపు చూపాడు. శివుని విల్లుకు పినాక అని పేరు కాబట్టి ఆ నదిని దేవుడి విల్లు పేరు పెట్టి పినాకిని అని పిలుస్తారు. పుష్పగిరి అంటే సంస్కృతంలో పూలదిబ్బ అని అర్థం. పుష్పగిరి గ్రామం మరియు క్షేత్రానికి మధ్య పెన్నానది ప్రవహిస్తున్నది. కొండమీద ఒకే ఆవరణయందు వైద్యనాథేశ్వరుడు, చెన్నకేశవ ఆలయాలతో పాటు సంతానమల్లేశ్వర, ఉమామహేశ్వర, రాజ్యలక్ష్మి, రుద్రపాద, యోగాంజనేయ, సాక్షిమల్లేశ్వర స్వామి ఆలయాలు దర్శించవచ్చు. పుష్పగిరి గ్రామంలో పాపవినాశేశ్వర, డుండి వినాయక, పుష్పనాథేశ్వర, కమల సంభవేశ్వర, దుర్గాంబ ఆలయాలతో పాటు రుద్రపాదం, విష్ణుపాదం ఉన్నవి. వరదలు వచ్చినప్పుడు పెన్నానది దాటి ఆలయం చేరుటకు సాధ్యపడనప్పుడు గ్రామములోని అభినవ చెన్నకేశవ స్వామికి పూజలు జరుపుతారు. శ్రీశైల ఖండంలోని స్కాంద పురాణంలో ఈ ఆలయ ప్రస్తావన ఉంది. ఈ ప్రదేశంనందు జరిపిన త్రవ్వకాలలో దొరికిన ఇక్ష్వాకుల కాలంనాటి శాసనాలలో శ్రీశైలంలోని ప్రసిద్ధ జ్యోతిర్లింగ క్షేత్రానికి ఈ క్షేత్రం దక్షిణ ద్వారంగా పేర్కొనబడింది. క్షేత్రపురాణం తెలుసుకొనవలేనన్న మహావిష్ణువు వాహనమైన గరుడ జననం తెలుసుకొనవలసియున్నది. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని మానసపుత్రుడైన మరీచి కుమారుడు కశ్యప మహర్షి వినత, కద్రుతో పాటుగా దక్షుని కుమార్తెలు 17 మందిని వివాహమాడాడు. కద్రునకు శేష, వాసుకి, తక్ష మొదలైన 1000 సర్పములు జన్మించగా వినుతకు అరుణ, గరుడ అను కుమారులు జనించారు. కద్రు చమత్కారి మరియు కుటిలబుద్ధి కలది. తెల్లని గుర్రంచూపి వినుతను గుర్రంతోక రంగును ఊహించమని సవాలు చేసి పరిహారంగా పందెమునందు ఓడినవారు గెలిచినవారికి దాస్యం చేయవలెనని తెలిపింది. వినుత అంగీకరించి గుర్రం తోక కూడా తెలుపేనని తెలిపింది. కద్రు తన కుమారులైన సర్పములు గుర్రం తోకకు చుట్టుకుని దూరంలో తోకనల్లగా కనపదునట్లు చేయమని ఆదేశించగా కొన్ని సర్పములు అంగీకరించలేదు. ఆమె ఆదేశం ధిక్కరించిన వారు కద్రుచే పాండవవంశీకుడు జనమేజయుడు చేయు సర్పయజ్ఞంలో దహనమవుతారని శపించబడ్డారు. ఆదేశం పాటించిన వారు గుర్రపుతోక నల్లగా కనబడుట్లు చుట్టుకొన్నారు. వినత పందెంలో ఓడినట్లు భావించి కద్రుకు, వినత కుమారులు అరుణ మరియు గరుడు కద్రుకుమారులకు దాస్యం చేయవలసి వచ్చింది. అరుణుడు సూర్యుని రథసారథి అయ్యాడు. పాండవ వంశములోని పరీక్షిత్తు మహారాజు తక్షకుడోనే నాగుపాము కాటువల్ల మృతి చెందాడు. తండ్రి మరణానికి కారణమైన నాగవంశం నాశనం చేయడానికి జనమేజయుడు సర్పయాగం చేసినప్పుడు కద్రు గతములో ఇచ్చిన శాపప్రభావం వల్ల సర్పములు అగ్నికుండము నందుపడి మరణించాయి.
కద్రు కుమారులను తిరిగి బ్రతికించుటకు స్వర్గం నుండి అమృతం తెమ్మని అమృతం తెచ్చి వారిని బ్రతికించిన వారి తల్లికి మరియు వారికి దాస్యం నుండి విముక్తి కలిగిస్తానని గరుడునికి తెలిపింది. కద్రు కోరిక ప్రకారం గరుడు తల్లి వినుతను సవతితల్లి కద్రు బానిసత్వం నుండి విడిపించడానికి ఇంద్రుడిని జయించి పవిత్రమైన అమృతాన్ని తీసుకురావడానికి స్వర్గానికి వెళ్ళాడు. గరుడు స్వర్గము నుండి అమృతకలశంతో తిరిగివచ్చేటప్పుడు కంపల్యాను గ్రామం మీదుగా పయనించాడు. అక్కడ పినాకిని నది వల్ల ఏర్పడిన స్థానిక కోనేరునందు కలశం తొణికిసలాడి ఒక చుక్క అమృతం చిందింది. కోనేరుకు దైవిక శక్తులు లభించాయి. కోనేటిలో మునిగినవారు తిరిగి వారి యవ్వన స్థితికి వచ్చారు. ఆ అద్భుతం చూసిన దేవతలు విష్ణువుకు విన్నవించారు. మహావిష్ణువు సమీపంలోని పర్వతం నుండి ఒక బండరాయితో కొలను కప్పమని గరుడుని ఆదేశించాడు. గరుడు కొలనునందు వేసిన శిల పుష్పంలా తేలడం ప్రారంభించింది. మరల బండరాయి పైకిలేవకుండా శివకేశవులు తమ పాదాలతో బండరాయిని నీటిలో త్రోక్కి ఉంచారు. అందువల్ల ఈ క్షేత్రం శివకేశవులు ఇద్దరూ శివుడు వైద్యనాథేశ్వర రూపంలో, మహావిష్ణువు చెన్నకేశవస్వామి రూపంలో స్వయంభూ రూపములతో వెలసిన పుణ్యక్షేత్రంగా భావించబడుచున్నది. సర్పయాగం జరిపిన పిమ్మట జనమేజయుడు దక్షిణ భారతదేశంలో తీర్థయాత్ర చేసినప్పుడు పుష్పగిరిని సందర్శించాడు. చింతల పట్టూరు అనుగ్రామంలో శాసనం నందు జనమేజయుని యాత్ర గురించి తెలియచేయబడింది. పుష్పగిరి ఆలయ సముదాయం స్కందపురాణం శ్రీశైలఖండంలో ప్రస్తావించబడింది. గరుడపురాణం శ్రీరంగమహత్యం నందు చెప్పబడింది. తండ్రి పరీక్షిత్తు మరణానికి కారణమైన నాగవంశాన్ని నిర్వీర్యం చేయడానికి జనమేజయుడు జరిపిన సర్పయాగ పాప పరిహార నిమిత్తం శుకమహర్షి ఆదేశంపై పుష్పగిరికొండపై ఆలయం నిర్మించాడు. అటుపిమ్మట చోళులు, పల్లవులు, కృష్ణదేవరాయలు ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆలయ ప్రాంగణం శ్రీ లక్ష్మీచెన్నకేశవ స్వామి ఆలయం లేదా శ్రీశివకేశవ స్వామి ఆలయం, శ్రీ కామాక్షి వైద్యనాథేశ్వర స్వామి ఆలయం, శ్రీశంతన మల్లేశ్వర స్వామి ఆలయం, శ్రీ త్రికూటేశ్వర స్వామి ఆలయం, శ్రీఇంద్రనాథ స్వామి ఆలయం, శ్రీకాశీ విశాలాక్షి విశ్వనాథ స్వామి ఆలయం, శ్రీ సాక్షిమల్లేశ్వర స్వామి ఆలయం, శ్రీ ఆగస్తీశ్వర స్వామి ఆలయం, శ్రీ పాతాళగణపతి ఆలయం అను 11 ఆలయముల సమాహారం. హంపిక్షేత్రంలో వలె పుష్పగిరి ఆలయములందలి శిల్పములు మనోహరంగా ఉంటాయి. పాపాగ్ని, పినాకిని నదుల సంగమానికి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో అగస్త్య మహర్షి ఆశ్రమం ఉండేదని, అగస్త్య మహర్షి వింధ్య పర్వతాలను దాటిన పిమ్మట హిమాలయాలతో పోటీగా పెరుగుతున్న ఈ పర్వతశ్రేణిని ఆపడానికి తిరిగిరానని ప్రతిజ్ఞ చేశాడని, వారి శిష్యులు గంగా మైదానం బయలుదేరముందు ప్రతిష్ఠించిన శివలింగం కల ఆలయాన్ని అగస్త్యుని పేరున శ్రీ అగస్తీశ్వర ఆలయం అంటారని తెలుస్తోంది. తూర్పుముఖంగా ప్రవహించు పినాకిని నది సుమగిరి అని పిలువబడు పుష్పగిరిని తాకి దక్షిణంగా ప్రవహిస్తుంది. చెన్నకేశవ స్వామి ఆలయం పినాకిని నది ఒడ్డున నిర్మితమైనది. మహావిష్ణువు అవతారమైన చెన్నకేశవ స్వామి 10 అడుగుల ఎత్తైన విగ్రహం పశ్చిమముఖంగా నిలుచున్న స్థితిలో దర్శనమిస్తుంది. మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి పశ్చిమముఖంగా దర్శనమిస్తుంది.
శివలింగరూపుడైన వైద్యనాథుడు తూర్పుముఖంగా ప్రతిష్ఠించబడి ఉన్నాడు. శివుని భార్య పార్వతీదేవి కామాక్షి రూపంలో నిలబడి ఉన్న భంగిమలో తూర్పు ముఖంగా కనపడుతుంది. జగద్గురువు ఆదిశంకరాచార్యులు పుష్పగిరి క్షేత్రం దర్శించి వైద్యనాథేశ్వర ఆలయంలో కామాక్షి సమక్షంలో స్వహస్తాలతో శ్రీచక్రం ప్రతిష్ఠించి పుష్పగిరిలో శంకరమతం స్థాపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శంకరాచార్య మఠం ఇదే ఒక్కటే. విజయనగర రాజ్య స్థాపనకు కారకుడైన విద్యారణ్యస్వామి తరువాతి కాలంలో శ్రీచక్రాన్ని పూజించారు. చోళరాజుల పరిపాలనలో వైద్యనాథేశ్వర ఆలయం సుమారు 1500 సంవత్సరములకు పూర్వం నిర్మించబడింది. త్రికూటేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉన్న కమలేశ్వర ఆలయం, సింహాచలేశ్వర ఆలయం మరియు పల్లవేశ్వర ఆలయం దర్మిల 500 ఏండ్లకు పిమ్మట నిర్మించబడినవి. ఈ ఆలయాలకు ఈ ప్రాంతాన్ని పాలించిన ఇక్ష్వాకులు, పల్లవులు, చోళులు, చాళుక్యులు నుండి రాయల రాజుల వరకు విస్తృతమైన ఆదరణ లభించింది. ఇదివరలో వారణాసి నుండి రామేశ్వరం యాత్ర చేయువారికి మార్గమధ్యంలో పుష్పగిరి క్షేత్రం ఒక మజిలీవలె ఉండేదిది. ప్రారంభంలో తంబాలవారు అర్చకులుగా ఉండేవారని శ్రీకృష్ణ దేవరాయల కాలంలో వారి స్థానంలో బ్రాహ్మణులను నియమించి పూర్వపు పూజారులకు గోటూరు మరియు పుష్పగిరి అగ్రహారములు పరిహారముగా ఇచ్చినట్లు తెలియుచున్నది. ఆలయములందు సంప్రదాయ దుస్తులతో మాత్రమే ప్రవేశానికి అనుమతి. షార్ట్స్, మినీ షార్ట్స్ తదితరములు నిషేధం. ఆలయ సముదాయంలోని ఆలయములన్నీ దర్శించడానికి సుమారు 2 గంటల వ్యవధి పడుతుంది. ఆలయాలు ఉదయం 5:30 నుండి 11 వరకు, మరలా సాయంత్రం 4 నుండి రాత్రి 8 వరకు తెరచి ఉంటాయి. ఆలయ సముదాయమునకు 16 కిలోమీటర్ల దూరంలోని కడపనందు బస మరియు భోజనవసతి సౌకర్యములు లభ్యమవుతాయి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.